ఇండస్ట్రీలో ఎన్నో బ్రేకప్స్ ఉన్నాయి. కళ్ళ ముందే విడిపోయిన సెలబ్రిటీలు జంటలు ఉన్నాయి. ఆ తరువాత మరో కొత్త జీవితాన్ని ప్రారంభించిన వాళ్ళు ఉన్నారు. ఈ లిస్టులో మహేష్, నమ్రత కూడా ఉన్నారు. అవును, కాస్త ఆశ్చర్యంగా అనిపించినప్పటికీ ఇది నిజం. మహేష్, నమ్రత కూడా విడిపోయారు. కానీ మిగతా వాళ్ళలా కాకుండా కొన్నాళ్లకు మళ్లీ కలిశారు. ఈ విషయాన్ని నమ్రత స్వయంగా బయటపెట్టారు. మహేష్ కెరియర్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. అదే టైంలో నేను కూడా నా తల్లిదండ్రుల్ని కోల్పోయాను. మా మధ్య కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయి. కొడుకు గౌతమ్ను తీసుకొని నేను ముంబై వచ్చేశాను. కొన్నాళ్ళు విడిపోయాం. అయితే ఆ విడిపోవడంతోనే మా బంధం ఎంత బలమైనదో తెలుసుకున్నాం. అలా తెలుసుకున్న తరువాత తిరిగి కలుసుకున్నట్టు వెల్లడించారు నమ్రత. విడిపోయి కలుసుకున్న తరువాతే సితార జన్మించింది. అంతేకాదు, మహేష్ వల్ల తన కెరియర్ను పక్కన పెట్టిన విషయాన్ని కూడా నమ్రత బయట పెట్టారు. పెళ్లి తరువాత నేను పని చేయాలని మహేష్ కోరుకోలేదు. రిలేషన్షిప్ లో ఉన్నప్పుడే మహేష్ ఈ విషయం నాకు చెప్పాడు. హీరోయిన్ గా ఉన్నానని కాదు, నేను ఏ ఆఫీస్ జాబ్ లో ఉన్నప్పటికీ మహేష్ నన్ను ఆ జాబ్ వదిలేయమని అడిగేవాడు. స్టార్ హీరోయిన్ అవ్వాలనే ఆశ నాకు ఎప్పుడూ లేదు. అందుకే కెరియర్ ఆపేసినప్పుడు పెద్దగా బాధ అనిపించలేదు. తను మహేష్ కంటే పెద్దదాన్ని అని, తమకు సమస్యలు అక్కడి నుంచే మొదలయ్యాయని, అయినప్పటికీ ప్రతిదీ పరిష్కరించుకుంటూ ఓ మంచి కుటుంబాన్ని ఏర్పరచుకున్నామని అంటున్నారు నమ్రత. ప్రస్తుతం లైమ్ లైట్ కు దూరంగా భర్తే సర్వస్వంగా కుటుంబ బాధ్యతలు మోస్తోంది నమ్రత. మహేష్ కు చెందిన పలు వ్యాపారాల్ని కూడా ఈమె చూసుకుంటోంది.